వేల కోట్ల రూపాయలు అక్కడ కావాలి. అప్పుడు ఇక రోడ్లు, కాలువలు ఇట్లాంటివి వేయాలంటే ఇక మర్చిపోవచ్చు మనం అవి.
హ్మ్. హ్మ్.
అలాగా నేను సంపద సృష్టిస్తానంటున్నారు. మేబీ హైదరాబాద్ని చూసి ఆయన నమ్ముతూ ఉంటారు. హైదరాబాద్లో ఈయన ఉన్నప్పుడు సంపద రాలా, ఈయన ఉన్నప్పుడు ప్రారంభించిన దానివల్ల తర్వాత వచ్చింది అంటారు. బట్ హైదరాబాద్ అంతకుముందు సంపద ఉంది, ఇప్పుడు సంపద ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది. అక్కడ సంపద అనేటువంటిది ఎప్పుడు కేంద్రీకృతం అవుతుంది నగరం కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో అట్లాగే అమరావతిని తయారు చేసి అంటారు.
హ్మ్.
అమరావతిని తయారు చేసి దాంట్లో సంపద సృష్టించి, ఎందుకంటే ఇది వైజాగ్ కాదు ఇక్కడ మళ్ళీ దాంట్లో అమరావతిలో సంపద సృష్టించాలి అంటే ముందు 4 లక్షల కోట్లు ఖర్చు పెట్టాలా, లేదు కనీసం 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం అక్కర్లేదు అని చెప్పేటటువంటి అమాయకత్వం. లేకపోతే ఆయన అనేది ఆ భూముల్ని అమ్మి చేయడం అనేది. ఇవాళ ఉన్న లెక్క ప్రకారం అక్కడ భూమి ఎంత ఉంది? కోటి రూపాయలు.
ఆ!
కోటి రూపాయలు చెప్పుడు 7,000 కోట్ల రూపాయలు వస్తుంది.
హ్మ్.
7,000 కోట్లతో ఆ 7 బిల్డింగ్లు ఇప్పుడు ఏ అయితే మధ్యలో డ్రాప్ అయ్యి ఉన్నాయో అది అవుతాయి.
అయి బూచేత్తారా? అంతే. హ్మ్.
అంతకు మించి ఇప్పుడు అక్కడ కనీసం లోపలికి వెళ్ళాలంటే కృష్ణవేణి మోటెల్ దగ్గర చంద్రబాబు గారికి వెళ్ళేటటువంటి ఇల్లు ఉన్నటువంటి రోడ్డు ఉంది చూడండి, కరకట్ట.
హ్మ్. హ్మ్.
ఆ కరకట్ట రోడ్డు వేయడానికే కనీసం 10,000 కోట్లు పట్టుద్ది.
హ్మ్.
ఎందుకంటే ఫ్లైఓవర్ లాగే వేయాలి. ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి వర్కౌట్ కాదు కదా, ప్రకాశం బ్యారేజీనే క్లోజ్ కదా, ఎట్లా సాధ్యం మరి?
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
కృష్ణానది మీద ఇప్పుడు వేస్తున్న వంతెన ఉంది కదా, అదేమన్నా పూర్తి చేసి దాన్నిటికి లింకప్ చేయాలి, అంతే తప్పించి ఇంకో దారి ఎక్కడ ఉంది దానికి?
హ్మ్. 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 అవును.
కాబట్టి అదంతా సెట్ రైట్ అవ్వడము ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండోది అక్కడ ఇండస్ట్రీస్ అన్నీ రావాలంటే ముందు ప్రకాశం బ్యారేజీ మీద నుంచి కౌంట్ అయితే రాదు.
హ్మ్. హ్మ్.
కనకదుర్గ.